ఇప్పుడు నేను ఎంజీబీఎస్ నుంచి ఓల్డ్ హర్బల్ మచ్చబొల్లారం ఒక డ్రాప్ వేసుకొచ్చిన. పాపం ఒక ముసలామ మర్చిపోయి మడతల ఒక 500 రూపాయల నోట్లు రెండు ఇచ్చింది. ఒకటి ఇవ్వయి. నేను 400 మాట్లాడుకొచ్చుకున్న, 100 రూపాయలు రిటర్న్ ఇచ్చిన. మళ్ళీ రిటర్ను నేను కొంచెం దూరం పోయినాక చూసుకున్నా, ఏంది రెండు 500 నోట్లు ఉన్నాయని. ఆమెకు రిటర్న్ ఇవ్వడానికి మళ్ళీ వచ్చిన 3 కిలోమీటర్ల నుంచి. ఆ ముసలామను మిమ్మల్ని చూపిస్తా ఇప్పుడు మీకు. ఇది ఇల్లు. నీకు పైసలు ఎక్కువైనా నీకు?
నాయనా. ఎక్కువైనా అన్నా.
ఆ?
ఎక్కువైనా అన్నా.
ఎన్ని ఇచ్చినావు పైసలు నాకు?
400.
400 ఇచ్చినావా?
నాలుగు.
నీ దాంట్లో దగ్గర పైసలు చెక్ చేసుకో.
ఆహా, 400 నాయన, 100 రూపాయలు ఇచ్చిన, 500 లోటు ఇస్తే.
నీ దగ్గర ఎన్ని పైసలు ఉండే?
ఇంకా నా దగ్గర పైసలే కదా.
ఆ?
ఏంటి, నాకు 500 ఇస్తే 100 ఇచ్చినావు బిడ్డ.
సరేనా?
సరే. నాయన, నీ కాలు మొక్కుతా.
నేను నీకు ఇచ్చేస్తా. ఏ, వద్దమ్మా, వద్దు వద్దు. నా కాలు నువ్వేంది మొక్కేది?
అవును కదా బిడ్డ.
నువ్వు రెండు ఇచ్చినావు, నేను మడతలో చూసుకోలేదు.
అట్లే ఇంట్లో ఉన్నాయి కదా.
మళ్ళీ రిటర్న్ ఇచ్చి నీకు 100 రూపాయలు ఇచ్చిన నువ్వు మడతలో చూసుకోలే నేను. ఇక ఆమె పైసలు నాకెందుకు అని
ఆమె కూడా చూసుకోలేదు, మడత 500 అనుకొని ఇచ్చింది.
అట్లని మళ్ళీ నీకు రిటర్న్ తెచ్చి ఇచ్చిన. ఉన్నాయా?
ఉండే.
ఓకేనా?
ఉండే.
సరే.
మొత్తి మట్టి తప్పిందా అన్ని కానీ ఆయన.
చూసుకోవాలి, మంచిగా చూసుకోవాలి, పైసలు చూసుకోవాలి, చూసుకొని చెక్ చేసుకొని ఇవ్వాలి.
చూసుకోలే. అట్లా నా.
నాకు అసలు నా దగ్గర 1500 లేవు, చూస్తే 1500 ఉన్నాయి. నువ్వు రెండు ఇచ్చినావు, ఇక నాకు అప్పుడే అర్థమైంది. అందుకే రిటర్న్ వచ్చి ఇచ్చిన, నీ పైసలు నాకెందుకని.
నీ కాలు మొక్కితే ఎంత మంచోడో నాయన. ఏం పేరు?
అయ్యా, నా కాళ్ళు ఎందుకమ్మా మొక్కేది?
ఏం పేరు నాయన?
ఏమద్దు ఏమద్దులే ఏమద్దులే. నా పేరు విష్ణు.
అట్లా ఎంత మంచోడు.
ఆ.
ఎంతసేపు అయ్యి వచ్చి?
చాలాసేపు అవుతుంది, హాఫ్ అన్ అవర్కి ఎక్కువైపోయింది. నా సర్కిల్కి వెళ్ళి చూసుకున్నా, నా దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి. అసలు ఏంది డబ్బులు ఎక్కువ ఉన్నాయి అని చూస్తే ఏమో రెండు ఇచ్చింది. నా దగ్గర యాక్చువల్లీ ఒకటే 500 నోటు ఉండాలి.
ఎంత మంచి.
ఏమి ఇచ్చిన 500 నోటు తోటి రెండు ఉండాలి, కానీ మూడు ఉన్నాయి. ఇక నాకు అప్పుడే అర్థమైంది ఏమో డబ్బులు ఎక్కువ ఇచ్చిందని. చూసుకోవాలి, ఇంకోసారి అట్లా వేయద్దు, చూసుకొని ఇవ్వాలి పైసలు, ఒకటి ఉన్నాయా రెండు ఉన్నాయా అని.
నేను నా పత్తి 20 రెండు నాలుగు.
పత్తేర పోయినావు. ఆహా, పత్తేర పోయి ఈడ నాకు ఇస్తే ఎట్లా చెప్పు?
వచ్చినప్పుడు ఇస్తే అంటే ఏం చేస్తావు బిడ్డ, మొత్తం మట్టి.
సరే సరేలే, వద్దొద్దు, దండం పెట్టొద్దు, పెద్ద మనిషి నువ్వు.